Hi friends, welcome back to NaaNiMuKundh's family. ఇక లేట్ చేయడం ఎందుకు, టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మనం ఈ వీడియోలో Bigg Boss season nine crazy updates గురించి మాట్లాడుకుందాం. అంటే షో ఎప్పుడు స్టార్ట్ అవబోతుంది, అలాగే షోకి ఎవరు హోస్ట్గా రాబోతున్నారు, అలాగే కంటెస్టెంట్స్ కొంతమంది పేర్లు అయితే బాగా వినిపిస్తున్నాయి. వీటి గురించి అయితే మనం ఇప్పుడు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మనం ముందుగా చూసుకుంటే షో ఎప్పుడు స్టార్ట్ అవబోతుంది అని ఆ విషయానికి వస్తే, మా టీవీ వాళ్ళు అందరినీ కన్ఫ్యూజ్ చేస్తూ Kirrak Boys Kiladi Girls season two అనేది ముందుగానే ప్రారంభించారు. అసలు షో ఎందుకు ముందుగా స్టార్ట్ అయింది అని చెప్పని చూసుకుంటే ఇక్కడ రెండు కారణాలని చెప్పి చెప్పొచ్చు. ఒకటి వచ్చి బిగ్ బాస్ సీజన్ నైన్ని ముందుగా స్టార్ట్ చేయాలి అనే ప్లాన్లో ఉన్నారు, అది కూడా జూన్ మిడ్ నుంచి. ఇంకొక కారణం ఏంటంటే Kirrak Boys Kiladi Girls season two నుంచి ఎక్కువ మందిని బిగ్ బాస్ సీజన్ నైన్కి పంపించాలనే ప్లాన్లో కూడా ఉన్నట్టు మనకైతే అనిపిస్తుంది. కాబట్టి షో ముందుగా స్టార్ట్ అవడం వెనక ఈ రెండు కారణాల్లో ఏదైనా ఒకటి ఉండొచ్చు. ఇక దాని తర్వాత చూసుకుంటే Bigg Boss season nine show ఎప్పటి నుంచి స్టార్ట్ అవుద్ది అనే కన్ఫ్యూజన్ అందరిలో అయితే ఉంది. సో దాని మీద కూడా మనమైతే ఒక లుక్ వేద్దాం. ముందుగా బిగ్ బాస్ సీజన్ నైన్ గురించి ఒక విషయం మాట్లాడుకోవాలి. ఎందుకంటే బిగ్ బాస్ సీజన్ నైన్ ఎప్పుడు కూడా సరే వినాయక చవితి ఆ టైంలోనే స్టార్ట్ అవుద్ది. ఎందుకంటే బిగ్ బాస్ సీజన్ నైన్ హౌస్లో వినాయక చవితి జరుపుకోవడం ఒక ఆనవాయితీగా అయితే మారిపోయింది. కాకపోతే ఈ బిగ్ బాస్ సీజన్ నైన్ అనేది ముందుగా స్టార్ట్ చేసి చివర్లో వినాయక చవితి జరుపుతారా, లేకపోతే యాజ్ యూజువల్గా ఆగస్ట్ ఆగస్ట్లో వినాయక చవితి ఆ టైంలోనే బిగ్ బాస్ సీజన్ నైన్ని స్టార్ట్ చేస్తారా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. సో ఒకవేళ ముందుగా గాన బిగ్ బాస్ సీజన్ నైన్ని తీసుకొస్తే మాత్రం ఖచ్చితంగా జూన్ మిడ్ నుంచి అయితే స్టార్ట్ అవ్వచ్చు, లేకపోతే మాత్రం ఆగస్టు సెకండ్ వీక్ నుంచి స్టార్ట్ అవుద్ది. ఇక దాని తర్వాత మనం హోస్ట్ గురించి మాట్లాడుకుంటే హోస్ట్గా అయితే విజయ్ దేవరకొండ మాత్రమే రాబోతున్నాడు. అందరూ నాగార్జున వస్తాడు, ప్రతిసారి ఈ రచ్చ జరిగేదే, కానీ ఫైనల్గా నాగార్జునే వస్తాడు. అన్నపూర్ణ స్టూడియోలో ఆల్రెడీ సెట్ వేస్తారు కాబట్టి నాగార్జుననే వస్తాడు. నాగార్జున ఆల్రెడీ కొన్ని సంవత్సరాలు సైన్ చేశాడు అని రకరకాల రూమర్స్ అయితే వినిపిస్తున్నాయి. కానీ నాగార్జుననే బిగ్ బాస్ నుంచి తప్పుకుంటున్నట్టుగా అయితే అనిపిస్తుంది. ఎందుకంటే నాగార్జున ఇప్పుడు బిగ్ బాస్లోనే ఉంటే ఆ త్రీ మంత్స్ వేస్ట్ అయిపోద్ది కదా. సో కాబట్టి అలా కాకుండా ఈసారి నుంచి సినిమాల మీద దృష్టి పెట్టి ఆ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కంప్లీట్ చేయడానికి అయితే చూస్తున్నాడు. అందువల్లనే నాగార్జున అయితే బిగ్ బాస్ నుంచి తప్పుకుంటూ విజయ్ దేవరకొండ అయితే కన్ఫర్మ్ అయ్యాడు, అంతేగాని ఇంకేం లేదు. సో మీరు చూస్తూ ఉండండి, బిగ్ బాస్ సీజన్ నైన్కి హోస్ట్గా అయితే రౌడీ బాయ్ విజయ్ దేవరకొండే వస్తాడు. ఇక దాని తర్వాత అందరూ క్యూరియాసిటీగా ఎదురు చూసేది కంటెస్టెంట్స్ గురించి. అసలు బిగ్ బాస్ సీజన్ నైన్ కి ఇప్పటి వరకు ఎవరెవరు కన్ఫర్మ్ అయ్యారు అంటే ఎవ్వరు కూడా కన్ఫర్మ్ అవ్వలేదు. అందరి పేర్లు వినిపిస్తున్నాయి, అంతేగాని ఇప్పటి వరకు ఎవరు సైన్ చేయడం కానీ కాంట్రాక్ట్ ఒప్పేసుకోవడం కానీ జరగలేదు. కాకపోతే వాళ్ళు పాలసీస్ కావచ్చు, కండిషన్స్ కావచ్చు, ఇలాంటివన్నీ చూసుకొని కాంట్రాక్ట్కి సైన్ చేయాలి. సో అది మాత్రం పెండింగ్లో ఉంది. సో ఎవరు కాంట్రాక్ట్ సైన్ చేస్తారు ఏంది అనేది తెలియాలంటే మాత్రం మరికొద్ది రోజులు ఆగాల్సిందే. ఇక మనం ఇప్పటి వరకు కంటెస్టెంట్స్ ఎవరు రాబోతున్నారు అని చూస్తే యాజ్ యూజువల్గా Kirik Boys Kiladi Girls season two నుంచి ఎక్కువ మందిని తీసుకునే ఆలోచనలో అయితే ఉన్నట్టు మనకి బాగా అనిపిస్తుంది. ఇక మనం బిగ్ బాస్ సీజన్ నైన్ కి ఫైనల్ గా కంటెస్టెంట్స్ ఇప్పటి వరకు ఎవరు రాబోతున్నారు అని చూసుకుంటే సత్యభామ సీరియల్ నుంచి నిరంజన్ అండ్ దెబ్జాని మోదక్, వీళ్ళిద్దరి పేరు చూడడానికి చాలా బాగుంటది. అందుకే మా టీవీ వాళ్ళు వీళ్ళ పేరు బాగుందని ఇంకొక సీరియల్లో కూడా యాడ్ చేశారు. కాబట్టి వీళ్ళిద్దరూ బిగ్ బాస్ సీజన్ నైన్ హౌస్లో కనిపిస్తే మాత్రం అద్రిపోద్దని చెప్పాలి. ఇకపోతే తేజస్విని గౌడ, కావ్యశ్రీ, దీపిక వీళ్ళ ముగ్గురు కూడా హౌస్ లో కనిపించే అవకాశాలు ఉన్నాయి. అందరూ ఏం చెప్తున్నారంటే తేజస్విని గౌడ కావచ్చు, కావ్యశ్రీ కావచ్చు, మరెవరైనా కావచ్చు, సీరియల్స్ లో యాక్ట్ చేస్తున్నారు, వాళ్ళు రాలేరు, అది ఇది అని చెప్పి చెప్తున్నారు. సో ఇక్కడ మా టీవీ వాళ్ళు అనుకుంటే ఎందుకు ఆ బిగ్ బాస్ సీజన్ నైన్కి తీసుకురారు? సో ఎపిసోడ్స్ అంటారా, ముందుగా షూట్ చేసేసి తీసుకెళ్ళొచ్చు. ఒకవేళ అది కూడా కాదు అంటే వాళ్ళ రోల్ని వేరే వాళ్ళతో రీప్లేస్ చేసి వాళ్ళనైతే పంపిస్తారు. ఎందుకంటే షోకి టీఆర్పీ రావాలి, ఆ టీఆర్పీ కోసం మేనేజ్మెంట్ ఏమైనా చేస్తుంది. కాబట్టి తేజస్విని గౌడ కావచ్చు, కావ్యశ్రీ కావచ్చు, దీపిక కావచ్చు, వీళ్ళు గాన హౌస్లోకి వస్తే మాత్రం కాంపిటీషన్ ఆడవాళ్ళ మధ్య ఉంటుందని గట్టిగా అయితే నమ్ముతున్నాను. ఇక దాని తర్వాత చూసుకుంటే బంచిక్ బబ్లు, సింగర్ సాకేత్, శివకుమార్, యాదమరాజు వీళ్ళ నలుగురు కూడా బిగ్ బాస్ సీజన్ నైన్ హౌస్లో కనిపించే అవకాశాలు గట్టిగానే వినిపిస్తున్నాయి. సో వీళ్ళు already Kirik Boys Kiladi Girls season టూలో అయితే ఉన్నారు. సో వీళ్ళని అలాగే బిగ్ బాస్ సీజన్ నైన్ హౌస్కి తీసుకురావాలని అయితే బిగ్ బాస్ మేనేజ్మెంట్ అయితే ఆలోచిస్తుంది. ఇక దాని తర్వాత చూసుకుంటే కపుల్స్ కేటగిరీలో ఏక్నాథ్, హారిక వీళ్ళిద్దరూ అయితే జంటగా అయితే బిగ్ బాస్ హౌస్లోకి రావచ్చు అని గట్టిగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోనే రావాల్సింది. కాకపోతే వాళ్ళు ఒక్కరుగా వెళ్ళము, ఇద్దరుగా అయితే వెళ్తాము అని చెప్పి అయితే చెప్పడం వలన ఆ సీజన్కి అయితే వెళ్ళలేదు. ఇప్పుడు బిగ్ బాస్ మేనేజ్మెంట్ వీళ్ళిద్దరినీ హౌస్లోకి పంపించాలని ఆలోచిస్తుంది. సో వీళ్ళిద్దరినీ కూడా హౌస్లోకి పంపిస్తే మాత్రం రచ్చ రచ్చే అని చెప్పి చెప్పాలి. ఇక దాని తర్వాత చూసుకుంటే యూట్యూబర్ భాను, యాంకర్ శిల్ప, శ్రీప్రియ, జాహ్నవి దాసెట్టి, యోగిత కుంబర్ ఈవిడైతే బృందావన్ సీరియల్ అయితే నటిస్తుంది. వంటలక్క సీరియల్లో నటించిన Sririn Roy, hero Sumanth Ashwin, John Kokken, Pradeep Singh వీళ్ళ పేర్లైతే బాగా వినిపిస్తున్నాయి. అసలు వీళ్ళల్లో ఎవరు వస్తారు ఎవరు రారు అనేది మనకి తెలియాలంటే మాత్రం మరికొద్ది రోజులు ఆగాల్సిందే. వీళ్ళల్లో ఒక ఆరుగురు కంటెస్టెంట్స్ వచ్చినా సరే అసలు షో అయితే మామూలుగా ఉండదు అనేది నా అభిప్రాయం. ఇక వీళ్లతో పాటు ప్రతి సీజన్లో వినిపించే పేరు అంజలి పావని. ఈవిడ ప్రతి సీజన్లో వస్తాది వస్తాది అని చెప్తుంటారు కానీ రాదు కాబట్టి అసలు నేను ఈ లిస్ట్లో పేరే తీసేశాను. సో ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేస్తాను. Until then thank you, bye bye.